Welcome to bikki news. తాజాగా RBI మానిటరీ పాలసీ నిర్వహించింది. ఇందులో ముఖ్య నిర్ణయమైన వడ్డీ రేట్లను తగ్గించే రెపో రేటును తగ్గించింది. ఈ పాలసీ డెసిషన్స్లో కొన్ని కీలక నిర్ణయాలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకుంది. వాటిని ఒకసారి చూద్దాం. RBI తన తాజా ద్రవ్య పరపతి సమీక్షా సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో repo rate ఆరు పాయింట్ రెండు ఐదుకు చేరింది. దీంతో గృహ, వాహన, వ్యక్తిగత రుణాలు తీసుకున్న వారికి వడ్డీ రేట్లు తగ్గనున్నాయి. దీంతో ఈఎంఐ భారం తగ్గనుంది లేదా ఈఎంఐల సంఖ్య తగ్గనుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భారత జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఏడు శాతంగా ఉంటుందని RBI ఈ సమీక్షా సమావేశంలో అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ రెండు శాతంగా ఉండొచ్చని అంచనా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇది నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా నమోదవడం విశేషం. బ్యాంకులు తమ వెబ్సైట్లను బ్యాంక్ డాట్ ఇన్తో, ఫైనాన్స్ సంస్థలు ఫిన్ డాట్ ఇన్తో ముగించేలా చర్యలు తీసుకోవాలని సూచించింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ మార్పులు చేయాలని సూచించింది. దీనికి ప్రధాన కారణం సైబర్ నేరగాళ్ల నుండి బ్యాంక్ ఖాతాదారులను కాపాడటం. RBI తన తాజా ద్రవ్య పరపతి సమీక్షా సమావేశంలో నిర్ణయాల ప్రకారం RBI విధించే వివిధ రేట్లు కింది విధంగా ఉన్నాయి. repo rate ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, రివర్స్ repo rate మూడు పాయింట్ మూడు ఐదు శాతం, ఎంఎస్ఎఫ్ రేటు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం, bank rate ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం. అలాగే cash reserve ratio C R R rate నాలుగు శాతం, ఎస్ఎల్ఆర్ రేటు పద్దెనిమిది శాతం, ఎస్డిఎఫ్ఆర్ శాతం ఆరు శాతంగా RBI తన ద్రవ్య సమీక్ష సమావేశంలో నిర్ణయం తీసుకుంది. Thank you for watching bikki news.